ఏం చెప్పమంటే నవ్వుతూ ఉంటుంది.
Hi guys, welcome to my channel Mahesh Prasannarao.
Off camera అయితే గట్టిగా మాట్లాడతావా? ఇప్పుడు కెమెరా ఆన్ చేసేదాన్ని
నేను మా గట్టిగా మాట్లాడలేను నేను.
ఎందుకు మాట్లాడలేవా? మాట్లాడతావు కానీ మాట్లాడు కెమెరా ఆన్ చేసేదానికి అంతే, ఇంకేం లేదు. కానీ బాగా చూసినాం, చూస్తున్నాం మళ్ళీ చూసినా కూడా.
తెలుసు తెలుసు శుక్రవారం ఎందుకు తెలుసుకుంటాను
శుక్రవారం అండి, మిగతా రోజు దొరసొచ్చు కదా.
తెలుసుకోవచ్చా?
మరి సోమవారం కానీ శనివారం కానీ వాళ్ళకేడ తెలుస్తుంది, మనం చెప్తే తెలుస్తుంది ఏ వారం అని. చాలు చాలులే చూసింది. అదే అందం ఏం పెరగదు కానీ అసలు మూడు నాలుగు రోజుల నుంచి వీడియోలే రానే రాలే కదా. మనం ఆడికి వెళ్ళడం ఏడికి వెళ్ళడం, అందులో పని ఉండిందిలే, అందుకని తీయలే వీడియోస్, ఎందుకు ఆడికాడికి వెళ్తూ ఉంటామని.
ఇంకా నుంచి నాన్ స్టాప్గా తీసుకోవాలి. ఇంకా
అమ్మో మమ్మీ అట్నే లోపలికి వెళ్ళి తుడుసు, ఏంట పడతావు సరిపోతావు నువ్వు.
మళ్ళీ మట్టి అంతా అవుతుంది, అందుకే లోపల
అయితే మళ్ళీ వెళ్ళు, ఏం కాదు ఏం కాదు వెళ్ళు,
అన్నం ఆఫ్ చెప్పు, ఆఫ్ చెప్పు.
కానీ తుడుసు అప్పుడే. ఏది ఆఫ్ చేర్చాలి
అవుతున్నా అదినా రెడీ అవుతున్నా, రమ్మని చెప్పు. ఉంటాడు రెండు నిమిషాలు.
మళ్ళా.
తెల్లగా
తెల్లగా అయ్యేది కాదు, నువ్వే కొట్టుకున్నావు తెల్లగా ఉండాలని.
కాదు,
కాదులే, అవునులే.
అది దానికి ఎక్కువ పౌడర్ పోసినానా అది
చేతులంత గలీజ్ అయిపోయినాయి కదా.
గలీజ్ అయిపోవాలా ఎండాకాలం కదా.
పడా
చూడు ఇదంతా లేసిపోతుంది తాటంతా
వేడి వల్ల.
చూడు.
ఏం చూడ, నీకు ఎన్నిసార్లు చెప్పాలా, వినిపిరాదా?
చెత్త గట్టిగా
నేను అనేది చూస్తానే. ఏం రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావా? పొద్దున్న లేచి తలస్నానం చేసి
ఊరికి పోతున్నాను.
ఊరికి? ఏ ఊరికే?
మన దగ్గర పోతున్నా నేను.
ఎన్నిసార్లు చెప్పినా గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడాలి.
మన దగ్గర పోతున్నా.
అట చెప్పు.
మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు వచ్చావా?
నాలుగు రోజులు
మళ్ళీ ఎప్పుడు వచ్చావా?
సాయంత్రం
వద్దులే, ఇంక రెండు మూడు రోజులు రావద్దా?
సాయంత్రం.
వద్దు వద్దు పో, నేనే చెప్తున్నా వద్దు పో ఇంక రెండు మూడు రోజులు అని. నువ్వు ఎట్టా ఇంట్లో ఉంటే ఎక్కడ పంపివు కదా. ఒక రెండు రోజులు ఉన్నావనుకో, నేను స్టోరీ వేయచ్చు.
ఇప్పుడు అవునుండవు ఏడుచ్చా
ఏ
మళ్ళా రెండు మూడు రోజులు ఉంటా.
ఉండు ఉండే.
సాయంత్రానికి పంపించేదానికి ఏడుచా. సాయంత్రానికి వచ్చా కదా, వచ్చానులే సాయంత్రానికి. ఎందుకు ఏడుపు
నేనేం కాదు, నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్ళాలని నువ్వు రెడీ అవుతున్నావు తొందరగా లేచి, నేను కాదు.
ఏంది
నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్ళాలని రెడీ అవుతున్నావు, నేను కాదు.
మొన్న వస్తాను
సరే సరే వెళ్ళు వెళ్ళు. ఏమంటా షాపింగ్కా లేదంటే ఏదానికా?
షాపింగ్కి
నువ్వు వెళ్తే ఇప్పుడా? ఇప్పుడంటే వెళ్తా మళ్ళీ మధ్యాహ్నం అన్నమని.
చేసిల్లా
ఏం చేసినావా? ఏం చేసినావా?
అన్నం బజ్జి
నువ్వు ఊరికి వెళ్ళు, నేను కూడా దాకా పనున్నది, వెళ్ళేసి అవునొచ్చు.
విన్నారా? మళ్ళీ ఎండ కదా.
ఎట్ట నువ్వు వెళ్తున్నావా లేదా తిరుపతికి? తిరుపతికి నువ్వు వెళ్తున్నావా లేదంటే ఎట్ట?
నేను వెళ్తాను.
నువ్వు కూడా అదే
అటు నుంచి అట్టే ఒక కోటలకే.
నిన్ను వదిలిపెట్టేసి వస్తా రోడ్లో. రోడ్లో వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చాలే, వచ్చి తినేసి మళ్ళీ పోతాలే.
సరే ఇప్పుడే తినేసి నువ్వు అట్టే
నువ్వు లేట్ అవుతావులే అంటే కానీ అంటే చెప్పేది నువ్వు రా, నేను వదిలిపెట్టేస్తాను.
ఏం లేదు,
సరేలే బాగా ఫోన్ చేయ అన్నాడు.
ఇంకా వచ్చుండాలి. చేస్తారులే చేస్తారులే.
చెయ్యి ఒకసారి.
నువ్వు తినవు.
నేను తింటాలే తింటాలే అంటే
నువ్వు తినవు. నేను నేను చెప్తే
నువ్వు పెట్టుకో కొద్దిగా చాలు. ఏంది చూసావంటే
కార్ సర్దు వచ్చింది.
కారు కాదు ఆటో కానీ అది.
అట్లా పోయిందిలే ఎవరిది.
కొద్దిగా నువ్వు పెట్టుకో చాలు, నాకొద్దు. నేను నిన్ను వదిలిపెట్టేసి వెళ్తాను.
నువ్వు తినవు నాకు తెలుసు, చెప్పేది నువ్వు.
ఏమే తినకే తింటాలే, చాలు చాలులే
నువ్వు అత్తే పడుకుంటున్నావు కాడ
చాలులే అంటే
ఇద్దరికి కానీ ఇది
సరేలే బేట.
పచ్చడే.
వెయ్యి పొద్దున్నే. అబ్బా ఈ కోడి అరిచనే ఉంటుంది పచ్చడి అని.
హలో నువ్వేంటి బాలాజీ, నేను కొలగుంట్లోనే ఉన్నా. నీట్గా ఉన్నా, ఉండు బయలుదేరుతాను.
ఏమన్నాడా?
కొలగుంట దగ్గర
సరే సరే తిన్నట్టయితే పదం తినేసి.
అటు నుంచి అట్టే పోగొట్టు
ఎందుకులే మళ్ళీ నిదానంగా వెళ్తాలే. ఇప్పుడేమో తొందర తొందర ఏం లేదు.
మళ్ళీ ఇంటికి ఏం పని చెప్పు, అటు నుంచి అట్టే పోవచ్చు కదా.
సరే. హాయ్ గైస్, కోడూరుకి వచ్చి నా వర్క్ ఉంది అది చేసుకొని ఏ కొద్ది బ్యాంక్ పని ఉంది వెళ్తా ఉన్నాను ఇంటికి. పొద్దున పోయేసి ఇప్పుడు వచ్చింది దెయ్యం దెయ్యమైన. ఏమేమి తీసుకొచ్చినావన్నీ?
మొన్న తీసి ఇచ్చిండ్రు నాకు
ఏమేమి తీసుకొచ్చినాడు? అమ్మో ఇదేం తింటున్నావే?
Chocolate.
Thank you first first. ఇది డైరీ మిల్క్. ఇవే this for you. అమ్మా
భలే ఉందా? ఎప్పటి నుంచి నేను నిన్ను అడిగి నన్ను తీసిరా వద్దు, మా అన్న తీసి ఇచ్చింది.
నువ్వు తీసేలేను కదా, నువ్వు తీసుకోవాలి. మళ్ళీ తీసుకుందాలే మళ్ళీ తీసుకుందాలే, నువ్వు అబద్ధాలు ఆడకాకు. మళ్ళీ తీసుకుందాంలే.
నువ్వు తీసేయాలా?
అన్నీ తీసుకున్నా అది తీసుకున్నా తెలియదు అటైతే. సరేలే పనీలేబ్బా, ఎన్న తీసి ఇచ్చాను అనుకో, నేనేం కాదన్నా. ఏమైంది నా మధ్యాహ్నం?
నేను పప్పు అన్నం మా అత్త చేసింది.
నేను మధ్యాహ్నము నీతో ఫోన్ మాట్లాడినా సరేలే అనుకుని మళ్ళీ పడుకున్నా అంతే. మళ్ళీ ఎన్ని గంటలు తినింది? మూడున్నర తిన్నా. ఏంలే
నేను తినమని చెప్పినా కదా నీకు.
మూడున్నరకి చెప్పిన నిదానంగా తింటున్నా. ఫోన్ మాట్లాడి అట్నే పడుకునేసిన.
ఇప్పుడు చూడు ఏందో చెప్తుందంట చూడండి. ఏంది ముఖం ఎండిపోయింది చూడ.
నాకు బుజ్జినే జడిస్తుంది,
అమ్మా
నాకు బుజ్జిగా జడిస్తుంది.
ఇక చాలే చూపించింది, చూపించా మరి అంతా
బాగా వేసిందా?
బాగా వేసిందిలే, బాగా వేసింది.
బాగా వేసిందా? మా కూతురు వేసింది జడ నాకు బుజ్జి. ఏడ్చినావా?
ఓకే, తొందరగానే వచ్చేసిందిలే. సాయంకాలం అంటే ఏడు ఎనిమిది అటు అవుతుంది అనుకున్నా. ఇప్పుడు ఎంత ఏంటి టైం?
ఐదున్నర అట్లా అయింది,
ఐదున్నర ఐదున్నర ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఆరు కానీ
ఆరు గంటలకు వచ్చేసింది. నేను ఏడు ఎనిమిది
అక్కడి నుంచి ఐదుకు బయలుదేరినాము. ఇంటికి వచ్చేతలకి
నేనే వెళ్ళి మళ్ళీ తీసుకువచ్చిన.
మా అన్నకి మా ఊరికి వెళ్ళాడు, అందుకు నువ్వు తీసుకొచ్చి.
ఏదో పని ఉంటే. అవును. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye చెప్పు.
Bye bye. Bye.